ఎవరు నాభూషణమా? ఇది చూడు, వేసినారా?
ఎక్స్పెక్ట్ చేసేసి
శాంక్షన్స్ వచ్చినాయా?
సీఎం మొన్న సైక్లోన్.
నమస్తే, బాగున్నా బాబు? అందరు సైక్లోన్ పని మీద ఉన్నారా? నమస్తే హీరో. ఏం పెద్దమ్మా బాగున్నావా? నమస్తే, బాగున్నామ్మా. ఎప్పుడు వేస్తారు మాలది? ఇది ఎప్పుడు తీసేది? కార్తీక మాసం అయిపోయింది కదా, 28 డిసెంబర్ 28. ఏనేనా బాగా పొద్దున్నే అడిగిపోయాను టౌన్కి వచ్చిండ్రా? నమస్తే. ఎట్లనా? ఎట్లా పోయేది చెప్పేదమ్మా? బాగున్నావా? దీనికి ఇచ్చినారా 10,000? ఇచ్చినారా లేదా? జగనన్న తోడు కింద కడతానావా? ఏ గొట్ అయిపోయిందా? వడ్డీ కూడా పడి ఉంటుంది కదా, వడ్డీ కూడా మేము వేసింటాం కదా, నీకు డబ్బులు ఇచ్చింటామే, ఇస్తున్నాం కదా, వడ్డీ కూడా ఇచ్చినాం కదా. సరే రైట్, ఉండదు. మాలకం సలమ్మా. నాయనకి ఎట్లుంది? బాగున్నామ్మా? ఏం టమోటాలు రేటు తగ్గినాయా? ఎంత ఉన్నాయి ఇప్పుడు? 40? ఆడ 20 ఉంటా అంటే నువ్వు 40 అంటే ఎట్లా? ముందన్నే అడిగి వచ్చినా నేను, రేట్లు తగ్గినా 20 అవుతుందని.
కాయ కొద్ది ఉన్నాయి సార్. కాయ పెద్దగా ఉంటే ఒక రేటు ఉన్నాయి, చిన్నగా ఉంటే ఏమి సార్?
ఉల్లిగడ్డలు ఎర్రగడ్డలు అనుకో
ఎర్రగడ్డలు 40 రూపాయలు.
40? అది కూడా రేటు ఉందా?
పూనాగడ్డలు 40, మామూలు గడ్డలు 20.
మామూలుగా అయితే ఎంత ఉంటుందమ్మా? నార్మల్గా అయితే ఇప్పుడు పెరిగినట్ట తగ్గినట్ట? తగ్గినాయా? బాగున్నానా?
ఇక్కడ ఎక్కువ నీళ్ళు నిలబడి
స్టాగ్నేట్ అయ్యేది కదా. ఇప్పుడు మేము చేసినప్పుడు ఇప్పుడు ఆ మార్కెట్ది డెవలప్ చేస్తాం కదా సార్, ఇవి కూడా తీసేసినప్పుడు ఈడ కూడా వాటర్ బ్లాకేజ్ ఎక్కువ ఉంది.
మోస్ట్లీ ఉంది సార్. ఇది మన ఒలి భాష చేయాలి సార్. ఇక్కడ ఒకటి మార్కండేయ స్వామి టెంపుల్ దగ్గర ఈ రెండు ర్యాంపులన్నా ర్యాంప్ లాగా సార్.
కలవట ఇది వలీడి.
ఏమన్నారు సార్? ఆయనకు నిన్న డబ్బులు కూడా 8 lakhs 8-9 thousand వరకు పడ్డాయి.
ఏమయ్యా నువ్వు ఎప్పుడు చేస్తావయ్యా? నాకు అర్థం కాదు.
ఇది నాది కదన్న, ఇది లేదు సార్, పైన ఉండేది ట్రైన్ మీద కొద్దిగా డివేట్.
నీదే ఈడ కలవటు ఆ కలవటు డ్రైన్ మీద పెట్టి చేపియాల. ఈ నీళ్ళని బ్లాక్ అవుతానే. ఇప్పుడు నువ్వు ఎప్పుడు మొదలు పెడతావు?
ఈ ట్రైన్ మొదలు పెట్టినట్టు
తొందర మొదలు పెట్టు పరాజా.
1 వీక్లో.
ఎట్లన్నా నువ్వు? పడినాయి కదా పేమెంట్లు, అన్నీ పడతాయిలే. బాగున్నానా?
మీరు మొన్న చెప్పిన టాయిలెట్ ఇదే సార్. ఇక్కడ అంటే ప్రస్తుతానికి నిరుపయోగంగా ఉంది సార్.
అవును, దీన్ని ఏదో దానికి ఉపయోగించవచ్చు కదా అని మనం ఎన్నోసార్లు చెప్పినాము. ఎన్ని సెంట్లలో ఉంది? దగ్గర దగ్గర 3-4 సెంట్లలో కవర్ అవుతా అన్నట్టుంది.
2 సెంట్లు సార్.
అడుగుబా
ఇవి కూడా ఎంక్రోచ్మెంట్ సార్.
ఈ రెండు కూడా. ఇంకా బాగున్నారా?
ఇప్పుడు సార్ మన కాంప్లెక్స్ వస్తుంది కాబట్టి ఈ టాయిలెట్స్ని మాడిఫై చేసి టాయిలెట్ కింద కొద్దిగా నీట్గా
యాక్చువల్గా దాంట్లో కూడా టాయిలెట్ పెట్టినారు.
పెట్టారు సార్. ఇది కూడా అడిషనల్గా పెడదామంటే దీన్ని కూడా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ వాళ్ళు ఫండ్స్ ఇస్తా ఉన్నారు సార్. వాటి ద్వారా డెవలప్ చేయడం సార్. లేదంటే దీన్ని డెమాలిష్ చేసి కమర్షియల్ షాప్స్ పెట్టడం.
కమర్షియల్ చేయించేసి కమర్షియల్ చేయండి. ఇప్పుడు గుడ్ విల్లో కూడా వచ్చింటుంది కదా మనకి, ఎక్సెస్ అమౌంట్ వచ్చింది కదా, దాన్ని పెట్టి ఇది కూడా చేసేయండి.
అవును సార్.
ఓ 2-3 రూమ్లు వస్తాయి, అటు ఫేసింగ్కి ఇటు ఫేసింగ్ కూడా వస్తాయి. రెవెన్యూ జనరేట్ అవుతుంది కదా ఊరికెందుకు.
ఇది ఒకటి నేసపేట స్కూల్ కూడా ఆ రోజు చెప్పినారు సార్ మీరు. వీలైతే ఈ కౌన్సిల్కి నేసపేట స్కూల్ డెమాలిష్ ఉంది. ఇది రెండు పెట్టారు.
ఈ కౌన్సిల్లో పెట్టేసుకొని అది కూడా అక్కడ ఉన్న వాళ్ళకి కట్టిస్తామన్నారు కదా, కింద స్కూల్ కట్టించి పైన వాళ్ళు ఏదో పెట్టిస్తామని చెప్పి నేసేపేటది.
ఎక్కడ అంగన్వాడీ డిస్టర్బ్ చేయం సార్. మిగిలిన స్కూల్ ఎప్పుడో క్లోజ్ అయింది సార్. 8 సంవత్సరాల క్రితం క్లోజ్ అయింది సార్. అది థర్డ్ వార్డ్ స్కూల్ అని ఉండేది సార్. దాన్ని ఇంకా పూర్తిగా నీళ్లు కూడా పోయి సచివాలయం కూడా రన్ చేయలేకపోయాం
నాతో నేసేపేటలో ఈ ట్రేడర్స్ వాళ్ళు ఏమన్నారంటే నాతో, అదంతా కట్టించేస్తే మేమే కట్టిస్తాం కింద స్కూలు, పైన మా ఆఫీస్ దానికి పెట్టుకుంటాము అన్నారు.
సార్. సార్ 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 ఇప్పుడు స్కూల్ అయితే అవసరం లేదు సార్. అక్కడ లేదు సార్.
అవసరం లేదా?
8 ఇయర్స్ ముందే క్లోజ్ అయింది సార్. అది తీసేసి సార్ మనం కాంప్లెక్స్ కట్టి ground floor first floor sir. అది గుడ్ will base మీదనే రెంట్కి ఇద్దాం సార్. మనకు ఆ ల్యాండ్ నుంచి రెవెన్యూ వస్తుంది సార్.
సరే, ఇది కూడా తీసేసేయండి అయితే.
Sir
ఇది కూడా పడగొట్టేసి కాంప్లెక్స్ లాగా కట్టించేస్తే సరిపోతుంది.
yes yes
ఇది కూడా కూడా మనం మున్సిపాలిటీ ప్లేస్.
చూస్తా చూస్తా ముందు అదే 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 అది చేస్తా ముందు. ఇదైతే కమర్షియల్ స్పేసే కదా, ఎట్లా ఓపెన్ స్పేస్ నీట్గా ఇచ్చినాడు కాబట్టి చేస్తుంది.
yes sir. Yes sir.
ఈ కౌన్సిల్లో పెట్టేసేయండి.
పెట్టారు
ఇక్కడ కూడా రోడ్డు వేస్తున్నాం కదా,
రోడ్డు సార్. ఇది 20 అడుగులు
ఇది 20 అడుగులేంది ఎక్కువనే ఉంటుంది.
పెద్ద రోడ్డు వస్తుంది.
రూమ్స్ వస్తాయి మళ్ళీ
ఏం లేదు సార్, ఇది మొత్తం రోడ్డే సార్. ఇంక వేరే ఏం మనం కంప్లీట్గా రోడ్డే.
మొత్తం కంప్లీట్గా. స్కూల్ ఉంది కదా అక్కడ,
స్కూల్ ఉంది సార్. ఈ స్కూల్కి ఆ పక్క నుంచి కూడా ఎంట్రన్స్ సార్. ఇది ఇంక రెండో ఎంట్రన్స్
20 అడుగులేనా? ఇది ఉండేది 30 ఫీట్ పైగా ఉంటుంది కదా.
ఉండదు సార్. 30 అడుగులు ఉంటుంది సార్. 30 అడుగులు.
ఇది కూడా మున్సిపాలిటీ ప్లేస్. ఇది ఇక్కడ కూడా.